చూస్తున్నామండి. ఈ వీడియోలో మీకు శ్రీ గౌరీ నోము, పదమూడు గౌరీదేవిల నోము అని కూడా అంటారు. ఇది ఒక పెద్ద నోము అండి. వీలైన వాళ్ళు నోముకోవడానికి ప్రయత్నించండి. ఇది దీనికి కావాల్సిన వస్తువులు, డీటెయిల్స్ అన్నీ నేను ఇప్పుడు వీడియోలో చెప్తాను ఏమేమి కావాలో. పదమూడు గౌరీదేవిలు అంటే ఏంటంటే పసుపు గౌరి, కుంకుమ గౌరి, చందన గౌరి, పసడి గౌరి, ధాన్య గౌరి, ధన గౌరి, వెండి గౌరి, తాంబూలం గౌరి, పుష్ప గౌరి, అద్దాల గౌరి, గాజుల గౌరి, పండ్ల గౌరి, వస్త్ర గౌరి. ఇవన్నీ పదమూడు గౌరీదేవిలు అండి. మనము ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గౌరీదేవిని అనుకొని నోముకోవాలి. వీటి కోసం అండి మనకు పదమూడు బుట్టలు కావాలి. బుట్టలు కానీ, ఇలాంటి జబ్బలు కానీ, ఇలాంటి ప్లేట్స్ కానీ, స్టీల్ ప్లేట్లు అయినా పర్వాలేదు, లేదంటే ఇట్లా డిజైనర్ సిల్వర్ ప్లేట్స్ కానీ ఏవన్నా ఒకటి పదమూడు తీసుకోవాలండి. నేను ఇలా బుట్టలు తెచ్చుకున్నానండి. మనకి వెదురు బుట్టలు దొరుకుతాయి కదా, ఇలా బుట్టలు తెచ్చుకున్నాను. పదమూడు బుట్టలు తీసుకొచ్చాను. పదమూడు బుట్టలలో ఏమేమి పెట్టుకోవాలో నేను చెప్తాను. ప్రతి బుట్టలో వచ్చేసి బ్లౌజ్ పీస్, కర్చీప్ ఒకటి పెట్టుకొని తప్పకుండా, పసుపు కుంకుమ తప్పకుండా పెట్టుకోవాలి. ఈ బుట్టలో వచ్చేసి ధాన్య గౌరి బుట్ట అండి. దీంట్లో వచ్చేసి నేను చిన్న గ్లాస్తోని ఐదు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఇలా ప్యాక్ చేసి పెట్టుకున్నాను ఈ బుట్టలో. ఇది వచ్చేసి గాజుల గౌరి. దీంట్లో వచ్చేసి నేను పదమూడు గాజులు, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, కర్చీఫ్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి అద్దాల గౌరి, పదమూడు అద్దాలు పెట్టాను. పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, కర్చీఫ్ కంపల్సరీ పెట్టుకోవాలి అన్నిటిలో. అద్దాల గౌరి అండి ఇది, అద్దాల గౌరీదేవి. నెక్స్ట్ వచ్చేసి పండ్ల గౌరి, పదమూడు పండ్లు, ఏవైనా పండ్లు తీసుకోండి, మీకు అందుబాటులో ఉన్న పండ్లు ఏవైనా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి వెండి గౌరి అండి. నేను వెండి పువ్వు పెట్టుకున్నాను. మీ వెండి ఏదైనా చిన్న రేకు కానీ తీగ కానీ ఏది దొరికినా పర్వాలేదు, వెండిది పెట్టుకోండి. వెండి గౌరి ఇది. నేను వెండి పువ్వు పెట్టాను దీంట్లో, చూడ్డానికి కూడా బాగుంటుంది కాబట్టి. తర్వాత వచ్చేసి కుంకుమ గౌరి, చిన్న గ్లాస్తో ఐదు గ్లాసుల కుంకుమ తీసుకున్నాను. ప్రతి బుట్టలో వచ్చేసి మనము ఇలాగే పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, కర్చీఫ్ పెట్టుకోవాలి తప్పకుండా. ఇది కుంకుమ గౌరి. తర్వాత వచ్చేసి చందన గౌరి అండి. ఇలా బిళ్ళలు దొరికితే పదమూడు బిళ్ళలు పెట్టుకొని చందన గౌరికి, లేదు అంటే చందనం డబ్బా దొరుకుతుంది కదా, అది ఒక్కటి పెట్టుకున్నా సరిపోతుంది. ఇది చందన గౌరి. తర్వాత వచ్చేసి వస్త్ర గౌరి, చీర, బ్లౌజ్ పీస్, పసుపు, కుంకుమ పెట్టుకోవాలి. ఇది వస్త్ర గౌరి. తర్వాత వచ్చేసి పసుపు గౌరి ప్యాకెట్ పెట్టుకున్నాను నేను, టూ హండ్రెడ్ గ్రామ్స్ది, రెండు వందల గ్రాములది ప్యాకెట్ పెట్టేశాను. మీ ఇష్టం ఎలా పెట్టుకున్నా పర్వాలేదు. ఇది పసుపు గౌరి.
తర్వాత వచ్చేసి పుష్పగౌరి, పదమూడు పువ్వులు పెట్టుకోవాలండి. ఏ పువ్వులైనా పర్వాలేదు, పదమూడు పువ్వులు, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, కర్చీఫ్. తర్వాత వచ్చేసి పసిడి గౌరి, ఇది స్థిర గౌరి అని కూడా అంటారు. చిన్న బంగారు పిసరు పెట్టుకోవాలి. నేను బంగారు పువ్వు పెట్టుకున్నాను, దీంట్లో కనిపిస్తుంది కదా, అలా చిన్న పిసరు పెట్టుకున్నా పర్వాలేదు. తర్వాత వచ్చేసి తాంబూల గౌరి, దీంట్లో పదమూడు ఆకులు, పదమూడు వక్కలు, తాంబూల గౌరి ఇది. తర్వాత వచ్చేసి ధన గౌరి అండి, పదమూడు కాయిన్స్ పెట్టుకోండి, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, కర్చీఫ్. మనకి ఒక ఇది మనం ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి వెండి కాయిన్స్ పెట్టుకున్నా పర్వాలేదండి. మీరు ఒకవేళ వెండి కాయిన్స్ పదమూడు తెచ్చుకొని పెట్టుకొని నోముకున్న తర్వాత ఇంట్లో వాడుకోవచ్చు. మొత్తం పదమూడు గౌరీదేవీలు అండి చూపించాను కదా, ఒక్కొక్క దాంట్లో ఎలా పెట్టుకోవాలో పదమూడు రకాలు, పదమూడు గౌరీదేవుల కింద ప్రతి ఒక్క దాంట్లో మనం గౌరమ్మ చేసి పెట్టుకోవాలి. రెండు తమలపాకులు, తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ, వస్త్రం పెట్టి ప్రతి దాంట్లో పెట్టి నోముకోవాలి. పసుపు గౌరమ్మ అండి పెట్టి నోముకోవాలి. ఇదండి శ్రీ గౌరీ నోము లేదా పదమూడు గౌరీదేవిల నోము అని కూడా అంటారు. ఇది పెద్ద నోము అండి. ఇది నోముకుంటున్నప్పుడు చిన్న నోములు సైడ్కి ఏమైనా మూడు నాలుగు నోముకుంటే సరిపోతుంది. ఇది పెద్ద నోము కింద వస్తుంది. ఇదండి, నచ్చితే తప్పకుండా నోముకోవడానికి ప్రయత్నించండి. మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో విషయం అండి మర్చిపోయాను, పదమూడు గౌరీదేవులు ఉన్నాయి కదా, దీంట్లో వచ్చేసి మనము ధనగౌరి మాత్రం మనము ఇంట్లో పెట్టుకోవాలి. కాయిన్స్ ఉన్నది మాత్రం మనం ఇంట్లో పెట్టుకోవాలి, ఎవరికి ఇవ్వద్దు ధనగౌరిని మాత్రం. మిగతావన్నీ పన్నెండు మాత్రం అందరికీ వాయనం ఇవ్వచ్చు. మనకి బంగారం, వెండి, వస్త్రగౌరి ఇవి మనకు అమ్మ కానీ అక్క చెల్లెళ్ళకి కానీ దగ్గర వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. అలా మీరు చూసుకొని ఎవరికి ఏది ఇవ్వాలో చూసుకొని అలా వాయనం ఇచ్చుకోండి. సంక్రాంతి టైం వరకు ఇవన్నీ దగ్గరకు వచ్చాక కుదరదు కాబట్టి ముందే ప్లాన్ చేసుకొని అన్నీ తెచ్చిపెట్టుకోండి. దగ్గరకు వచ్చిన తర్వాత హడావిడి అవుతుంది. ముందే ఏదే నోముకోవాలి అని అనుకుంటున్నామో ఒకటి రెండు ముందే రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది.